పుష్పలో తెరపై శ్రీవల్లి, తెర వెనుక దేవి నాగవల్లి. దేవి విడాకులు ఎందుకు తీసుకున్నారు? దాసరి నారాయణకు మనమరాలా? దేవి నాగవల్లి జీవితంలో భయంకరమైన వాస్తవాలు. పుష్ప టూ సినిమాలో దేవి డైరెక్ట్ చేసిన సీన్స్ ఏంటో తెలుసా? ఎక్కడ బ్రేకింగ్ న్యూస్ ఉన్నా ఆమె క్షణాల్లో వాలిపోతారు. మైక్ పట్టుకొని చకచకా ప్రజలకు సమాచారం అందిస్తారు. ఏదైనా తప్పు జరిగినా ముఖాముఖి ఇంటర్వ్యూలైనా గెస్ట్ ఎవరైనా సరే ముక్కుసూటిగా ప్రశ్నిస్తారు. డేరింగ్ అండ్ డాషింగ్ ఆమె నైజం. విధి నిర్వహణలో బెదిరింపులు, ఎన్నో అవార్డులు, సేవా కార్యక్రమాలు అయినప్పటికీ ఒంటరి జీవితం. భర్తకు విడాకులివ్వడానికి కారణమేంటి? దాసరి నారాయణరావుతో బంధుత్వం ఎలా? బిగ్ బాస్ ద్వారా మరింత ఫేమ్ అయిన దేవి నాగవల్లి ప్రయాణం ట్యూషన్ టీచర్ నుండి పుష్ప టూ అసిస్టెంట్ డైరెక్టర్ ఎలా సాగిందో ఇప్పుడు చూసేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పన్నెండు జులై పంతొమ్మిది వందల తొంభై ఒకటిన సత్యవతి రామకృష్ణ దంపతులకు దేవి నాగవల్లి జన్మించారు. అక్కడే ప్రాథమిక విద్యను ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదివారు. ఇంటర్ కందుకూరి రాజ్యలక్ష్మి మహిళా కళాశాలలో, డిగ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో పూర్తి చేశారు. కాలేజీలో చదువుకుంటున్న సమయంలోనే దేవి కల్చరల్ ప్రోగ్రామ్స్లో ఎక్కువగా పాల్గొనేవారు. అనంతరం graduation in commerce, diploma in mass communication and journalism course, అలాగే గ్రాఫిక్స్ డిజైనింగ్ కోర్స్ పూర్తి చేశారు. దేవి డిగ్రీలో బీకాం చదివారు. అదే సమయంలో గ్రాఫిక్స్ నేర్చుకుంటూ ట్యూషన్ కూడా చెప్పేవారు. అలా టీనేజ్లో ఉన్నప్పటి నుండే దేవి మల్టిపుల్ రోల్స్ ప్లే చేసేవారు. అనంతరం దేవి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో గ్రాఫిక్ డిజైనింగ్ ఫ్యాకల్టీగా పనిచేశారు. అక్కడ పనిచేస్తున్నప్పుడే టీవీ నైన్లో జాబ్ వేకెన్సీ యాడ్ చూసి హైదరాబాద్కు వచ్చారు దేవి. టీవీ నైన్ ఆఫీసులో రెజ్యూమ్ ఇవ్వడం, ఇంటర్వ్యూలో ఆమె సెలెక్ట్ అవ్వడం చకచకా జరిగిపోయాయి. దాంతో దేవికి ఒక్కసారిగా కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టినట్టు అనిపించిందట. హైదరాబాదులో అలవాటు పడటానికి కొంత టైం పట్టిందట. అయితే ప్రజెంటేషన్లో తన మార్కు చూపిస్తూ తక్కువ కాలంలోనే పాపులర్ న్యూస్ యాంకర్గా గుర్తింపు తెచ్చుకున్నారు దేవి. వీకెండ్ లైఫ్ డిస్కషన్స్ పేరిట ఎంతో మంది ప్రముఖులను, రాజకీయ నాయకులను, సినీ నటులను ఇంటర్వ్యూలు చేసి ఆమె క్రేజ్ సంపాదించారు. స్టూడియోలో కూర్చుని బ్రేకింగ్ న్యూస్ చెప్పడం వరకే పరిమితం కాకుండా గ్రౌండ్ రిపోర్టింగ్లో ఎక్స్పీరియన్స్ సంపాదించారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉగ్రవాదుల దాడి తర్వాత అమరనాథ్కు వెళ్లి అక్కడ నుండి డేరింగ్ రిపోర్టింగ్ చేశారు. కాశ్మీర్ అల్లర్ల సమయంలో ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారాల ద్వారా అక్కడి పరిస్థితులను కళ్లకు కట్టినట్లు చూపించారు. రామ్ గోపాల్ వర్మ, విజయ్ దేవరకొండ, కేఏ పాల్ వంటి ప్రముఖులను వివాదాస్పద ప్రశ్నలడిగి మరింత పాపులర్ అయ్యారు దేవి. అన్వేషణ, ఖబర్దార్, ఫేస్ టు ఫేస్ ప్రోగ్రామ్స్లను చేయడం, స్టింగ్ ఆపరేషన్లు చేయడం, వరదలు, తుఫాన్లు, భూకంపాల వంటి ప్రకృతి విపత్తులను కవర్ చేస్తూ ఆల్రౌండర్గా తెలుగు మీడియా జర్నలిజంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు దేవి.
రిపోర్టింగ్ చేసిన, ఇంటర్వ్యూలు చేసిన వాటిపై సోషల్ మీడియాలో ట్రోల్స్, మీమ్స్ భారీగా వైరల్ అయ్యాయి. ఈమె జర్నలిజం రంగంలో అందిస్తున్న సేవలకు, చూపుతున్న తెగువకు పలు అవార్డులు లభించాయి. తెలుగు ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో రెండు వేల తొమ్మిది నేషనల్ టెలివిజన్ అవార్డును ఢిల్లీలో అందుకున్న తొలి తెలుగు న్యూస్ ప్రజెంటర్గా రికార్డు సాధించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక నంది అవార్డును కూడా అందుకున్న ఏకైక న్యూస్ రిపోర్టర్గా దేవి రికార్డులెక్కారు. వరుసగా రెండో ఏడాది అంటే రెండు వేల పదిలో కూడా ఆమెకు నంది అవార్డు వరించింది. ఆమెకు రెండుసార్లు ఒకే అవార్డు వచ్చింది. రెండు వేల పదిహేడులో హైదరాబాద్ టైమ్స్లో మోస్ట్ డిజైరబుల్ ఉమెన్ అవార్డును పొందారు దేవి. జర్నలిజంలో ఎంతో అనుభవం ఉన్న దేవి నాగవల్లి లెజెండరీ డైరెక్టర్ దాసరి నారాయణరావుకు మనవరాలు వరుస అవుతారట. జర్నలిజంలో ఎంతో అనుభవం ఉన్న దేవి నాగవల్లి లెజెండరీ డైరెక్టర్ దాసరి నారాయణరావుకు మనవరాలు వరస అవుతారట. ఆమె నాన్నగారికి దాసరి నారాయణరావు స్వయాన మేనమామ అవుతారట. అలా దేవి కుటుంబానికి దాసరి కుటుంబానికి మధ్య రక్త సంబంధం ఉందన్న విషయం ఆమె తల్లి ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. చిన్నతనం నుండి దాసరి ఇంటికి వెళుతూ వస్తూ ఉండేవారు. కానీ ఆయనను ఎప్పుడూ ఉపయోగించుకోలేదట. తెలుగు పాపులర్ రియాలిటీ షో అయిన bigg boss సీజన్ నాలుగులో కూడా దేవి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈమె ఎంట్రీ ఇచ్చినప్పుడు ఇప్పటి వరకు బిగ్ బాస్లో లేడీ bigg boss విన్నర్ లేరని, ఈ సీజన్లో తాను విన్నర్ అవుతానంటూ ధీమాగా చెప్పారు. కానీ బిగ్ బాస్ ఫోర్లో ఎంట్రీ, ఎలిమినేట్ రెండు వేగంగా జరిగిపోయాయి. బిగ్ బాస్కి వెళ్లే వరకు దేవి నాగవల్లికి అసలు పెళ్లి కాలేదని చాలా మంది అనుకున్నారు. కొందరైతే ఆమెకు వివాహం జరిగి భర్తతో కలిసి ఉంటున్నారని అనుకునేవారు. కానీ ఆమెకు పెళ్లి జరిగి భర్తతో విడాకులు తీసుకున్నానని వెల్లడించారు. తనకు పెళ్లయిందని, తనకు బాబు కూడా ఉన్నాడనే ఆసక్తికరమైన విషయాలను ఆమె స్వయంగా చెప్పారు. తనను పెళ్లి చేసుకున్న వ్యక్తి వాళ్ల కుటుంబంతో అమెరికాలో సెటిల్ అయ్యారని, తన పెళ్లి తర్వాత అక్కడ ఉండలేకపోయానని, అందుకే భర్త నుండి విడిపోయి విడాకులు కూడా తీసుకున్నానని తెలిపారు. తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని స్పష్టం చేశారు. రెండో పెళ్లిపై దేవి స్పందిస్తూ ఇప్పుడు కూడా తనను తానుగా ఇష్టపడిన వ్యక్తికి ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని చెప్పింది దేవి. ఎందుకంటే ఇలాగే ఉండాలని భ్రమ భ్రాంతిలో ఉండిపోనని వెల్లడించారు. నిజంగా తనతో పాటు తన ఆరేళ్ల బాబుని కూడా ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటానని ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చింది దేవి. మళ్లీ పెళ్లి చేసుకుంటే తప్పు లేదనేది తన అభిప్రాయమని తెలిపింది. ఆమె బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత దేవి వ్యక్తిగత కోణం చాలా మందికి తెలిసింది. మరి దేవి మళ్లీ పెళ్లి చేసుకుంటుందా అనేది కాలమే సమాధానం చెప్తుంది. చివరిగా దేవి నాగవల్లి సినిమా రంగంలోకి ప్రవేశించారు. సుకుమార్ తెరకెక్కించిన pan India cinema Pushpa two సినిమాకు దేవి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. సినిమాలో పేర్లు పడుతున్నప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్లో దేవి నాగవల్లి పేరు పడగానే అందరూ షాక్ అయ్యారు. అసలు అసిస్టెంట్ డైరెక్టర్గా దేవి ఏం చేశారు అని చర్చించుకున్నారు. అయితే సినిమాలో మీడియాకు సంబంధించిన సీన్స్ వచ్చినప్పుడు బ్రేకింగ్ న్యూస్లు రాయడం, మీడియాతో పుష్పరాజ్ మాట్లాడిన సీన్స్ డైరెక్ట్ చేసినప్పుడు సుకుమార్ దేవి సలహాలు తీసుకున్నారట. ఇలా సినిమాలో కొన్ని కీలక సన్నివేశాల చిత్రీకరణకు తనకు అవకాశం ఇచ్చిన సుకుమార్కు రుణపడి ఉంటానని దేవి వెల్లడించారు. సుక్కు శిష్యురాలిని అయినందుకు గర్వపడుతున్నానని ఆమె ట్వీట్ చేశారు.
దేవి నాగవల్లి గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు. టీవీ నైన్లో బ్రేకింగ్ న్యూస్కు మారుపేరుగా ఉన్న నాగవల్లి స్టైలిష్గా వార్తలు చదవడమే కాకుండా ఆమె హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ అంతా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. దేవి చాలా స్ట్రిక్ట్గా ఉంటుందట. రూల్స్ తాను ఫాలో అవ్వడమే కాకుండా పక్కవారికి కూడా చెప్తుందట. ఆమె చెప్పింది ఎప్పుడూ రైట్ అని, ఏది ఎలా చేయాలో ఆమెకు బాగా తెలుసని ఆమె కుటుంబ సభ్యులు, సన్నిహితులు చెప్తుంటారు. దేవి మంచి క్రికెటర్. కొన్ని కప్పులు, చిన్న చిన్న అవార్డులు వచ్చాయట. చిన్నప్పటి నుంచి దేవి చాలా కష్టాలు పడింది. రెండు వేల సంవత్సరంలో ఆమె తండ్రి చనిపోవడంతో ఇంటి బాధ్యత మొత్తం దేవి చూసుకున్నారు. వాళ్ళ అన్నయ్య, తమ్ముణ్ణి అందరినీ సేవ్ చేసి వారికి సపోర్ట్ చేసింది దేవి. దేవిలో చాలా హెల్పింగ్ నేచర్ ఉంది. ఇంట్లో పని మనిషి కూతురు పెళ్లికి యాభై వేల రూపాయల సాయం చేసింది. అరకులో అనాథ పిల్లలకు సంవత్సరానికి లక్ష ఇస్తుందట. వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ ఎవరికి ఆపద వచ్చినా వ్యక్తిగతంగా దేవి సాయం చేస్తారట. పుస్తకాలు బాగా చదవడం దేవికి ఇష్టమట. దేవిని వృత్తిపరంగా చాలామంది బెదిరించారట. ఇక ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలకు టాలీవుడ్ స్టార్ సుమన్ ఆమెను బెదిరించారట.